అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ జి సుబ్బలక్ష్మి గారు రచించిన మీ అమ్మ మారిపోయిందమ్మా. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? మీ అమ్మ మారిపోయిందమ్మా అన్న నాన్నగారి మాటే నా చెవుల్లో గింగిర్లెత్తుతోంది. ఈ మాట ఆయన నాలుగు నెలల క్రితం ఫోన్లో అన్నారు. అమ్మ మారడం ఏంటి నాన్న అని అడిగితే, ఏమోనమ్మా నాకలా అనిపిస్తోంది అని అక్కడితో ఆపేశారు. మళ్ళీ నెల్లాళ్ల తర్వాత అదే మాట. ఏం జరిగింది నాన్న అంటే, ఇదివరకులా లేదమ్మా, ఇదివరకు అస్సలు ఇల్లు కదిలేదు కదా, ఇప్పుడు అస్తమానం ఎక్కడికో అక్కడికి వెళుతోంది అన్న నాన్నగారి మాటలకి హోస్ అంతేనా అనిపించింది. పోనీ వెళ్ళని నాన్నా, ఇప్పటికి కదా అమ్మ కాస్త వెసులుబాటయింది, ఇన్నాళ్ళు ఇల్లు పట్టుకునే ఉంది కదా అని తేలిగ్గా తేల్చేశాను. అప్పటికి ఊరుకున్నారు నాన్న. మొన్న మళ్ళీ ఫోన్ చేసినప్పుడు, ఏమిటోనమ్మా మీ అమ్మ ఇదివరకులా లేదు, ఎప్పుడూ లేంది డబ్బు లెక్కలు కూడా అడుగుతోంది అన్నారు. ఈ మాటకి కాస్త ఆశ్చర్యం వేసింది నాకు. ఎందుకంటే అమ్మ డబ్బు విషయం ఎప్పుడూ పట్టించుకునేది కాదు. ఆ విషయాలన్నీ నాన్నగారే చూసుకునేవారు. అమ్మకి ఎంతసేపు ఇల్లే కైలాసం, పతియే ప్రత్యక్ష దైవం అనే ధోరణిలో ఉండేది. నాన్నగారికి ఇబ్బంది అవుతుందని ఏవైనా పెళ్ళిళ్ళుంటే తప్పితే పుట్టింటికి కూడా ఎక్కువ వెళ్ళేది కాదు. అలాంటి అమ్మ డబ్బు లెక్కలు అడుగుతోందంటే కాస్త వింతగానే అనిపించింది. ఈ సంగతేమిటో తెలియాలంటే ఒకసారి రాజమండ్రి వెళ్లాల్సిందే అనుకున్నాను. అమ్మా నాన్నల్ని చూసొచ్చి కూడా అప్పుడే ఆరు నెలలయిందని గుర్తు చేసుకుంటూ పని కట్టుకొని హైదరాబాదు నుంచి రాజమండ్రి వచ్చాను. రైలు దిగి ఇంటికి వెళుతున్నంతసేపు దారి పొడుగునా కనిపిస్తున్న చిన్నప్పటి జ్ఞాపకాలను మించిపోయాయి మా నాన్నగారు అమ్మని గురించి ఫోన్లో చెప్పిన మాటలు. గేట్లోకి అడుగు పెట్టగానే ఇంటి ముందు చుక్కలతో పెట్టిన మెలికల ముగ్గు ముద్దుగా స్వాగతం చెప్పింది. అటువంటి మెలికల ముగ్గు ఎన్నిసార్లు అమ్మ దగ్గర నేర్చుకుందామని ప్రయత్నించి విఫలురాలనయ్యాను. ముచ్చటగా ముగ్గును చూస్తూ ఇంటి వరండాలో అడుగుపెట్టిన నాకు నాన్నగారికి కాఫీ అందిస్తున్న అమ్మ కనిపించింది. నన్ను చూడగానే ఇంత మొహం చేసుకొని, రారా ఒక్కదానివే వచ్చావా, పిల్లలు రాలేదా అంటూ అక్కున చేర్చుకుంది. అదేమిటో అమ్మ దగ్గరికి రాగానే చిన్నపిల్లనైపోయినట్టు అనిపిస్తుంది. నీ కాఫీ కోసం వచ్చానమ్మా అన్నాను నవ్వుతూ. రా అమ్మా రా అన్న నాన్నగారి పిలుపు విని అటు నడిచాను. పక్కన ఉన్న కుర్చీ చూపిస్తూ, పిల్లలు అల్లుడు బావున్నారా అమ్మా అని అడిగారు.
మేమిద్దరం క్షేమ సమాచారాలు చెప్పుకుంటూనే ఉన్నాం. అమ్మ కమ్మటి కాఫీ అందించింది చేతికి. అదేమిటో పుట్టింటికి వెళ్ళగానే ఎక్కడా లేని బద్ధకం వచ్చేస్తుందేమో. టైం ఎనిమిదవుతూ ఉన్నా నాన్నగారు నేను అలా కబుర్లు చెప్పుకుంటూ అక్కడే కూర్చున్నాం. ఇంతలో అక్కడికి అమ్మొచ్చింది. చూసి ఆశ్చర్యపోయాను. ఎప్పుడు స్నానం చేసి పూజ చేసుకుందో, ఎప్పుడు వంట చేసిందో, ఎప్పుడు తయారైందో తెలియదు కానీ శుభ్రమైన ఇస్త్రీ చీర కట్టుకొని చేతిలో ఒక చిన్న సంచి లాంటిది పట్టుకుని చెప్పులు వేసుకుంటూ మాతో అంది, వంటంతా చేసి టేబుల్ మీద పెట్టానమ్మా. నువ్వు మీ నాన్నగారు కబుర్లయ్యాక స్నానం చేసి భోజనం చేయండి. నాకు చిన్న పనుంది, వెళ్ళొస్తాను అంటూ జవాబు కోసమైనా చూడకుండా వెళ్ళిపోయింది. నాన్నగారి మొహం చిన్నబోయినట్లయిపోయింది. చూశావా అమ్మా, ఇదిగో ఇది వరస. రోజు ఎక్కడికో అక్కడికి వెళుతుంది. మళ్ళీ మూడు గంటలు దాటితే కానీ రాదు. అంత మొగుడికి అన్నం కూడా పెట్టకుండా చేసే రాజకార్యాలేంటో మరి. కాస్త బాధగాను మరి కాస్త నిష్ఠూరంగాను అన్న నాన్నగారి మాటలకి ఓదార్పుగా అన్నట్టు ఆయన చేతి మీద చెయ్యి వేసి, నేను కనుక్కుంటానుగా నాన్నా అన్నాను. అదేనమ్మా, అందుకే నీకు ఫోన్ చేశాను అన్నారాయన. నేను అక్కడున్న నాలుగు రోజులు అమ్మని బాగా గమనించాను. నిజమే, అమ్మ ఇదివరకులా లేదు. ఏదో తేడా కనిపించింది. తేడా అంటే ఆరోగ్యం విషయం కాదు, అలాంటి సమస్యలేవి ఉన్నట్లు లేవు. కానీ ఇదివరకులా ప్రతి చిన్న విషయం నాన్నని అడగడం లేదు. ఎక్కడికైనా వెళ్ళాలంటే నాన్నగారి భోజన సమయాలు అవి కాకుండా నాన్నని చూసుకోవడం లాంటివేవీ లేవు. ఆఖరికి నాన్నగారిని మంచినీళ్ళు కూడా ముంచుకోనివ్వని అమ్మ గబగబా ఏదో వండి అక్కడ పడేసి బయటికి వెళ్ళిపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అదేమిటో అమ్మని అడగాలని ఈ నాలుగు రోజుల్లోనూ ప్రయత్నించాను. కానీ అడగలేకపోయాను. ఏమని అడగగలను? సంసారం ఎంత గుట్టుగా నడుపుకోవాలో నాకు చెప్పిన అమ్మని, భర్త మర్యాద నలుగురిలో ఎలా కాపాడాలో పాఠాలు చెప్పిన అమ్మని, పిల్లల్ని ఎంత బాధ్యతగా పెంచాలో ఉదాహరణతో సహా చెప్పిన అమ్మని, నాన్ననొక్కరిని అలా వదిలేసి బయటికి ఎందుకు వెళుతున్నావమ్మా అని ఏమని అడగగలను? అడగాలనుకున్నది అడగకుండానే హైదరాబాద్ తిరుగు ప్రయాణం అవ్వాల్సి వచ్చింది. ఆటోలో స్టేషన్కి వెళుతున్న నేను ఠక్కున తలకి తగిలిన దెబ్బకి అమ్మా నాన్నల గురించి ఆలోచనల్లో నుంచి ఒక్కసారి ఈ లోకంలోకి వచ్చాను. ఆటో సడన్ బ్రేక్ వేయడంతో తల ఆటో ముందు రాడ్డు కొట్టుకుంది. అమ్మా అంటూ నుదురు తడుముకున్నాను. ఆటో వాళ్ళ రాంగ్ రూట్లో వచ్చిన స్కూటర్ వాణ్ణి తిట్టుకుంటూ మళ్ళీ ఆటో స్టార్ట్ చేశాడు.
ఇంకా స్టేషన్ ఎంత దూరమా అని అనుకునే లోపే స్టేషన్లో ఆపాడు ఆటోని. బ్యాగు చేతిలోకి తీసుకొని ఆటోకి డబ్బిచ్చి ప్లాట్ఫామ్ మీదకి వచ్చేటప్పటికి గౌతమి ఎక్స్ప్రెస్ ట్రైను అప్పటికే ఆగి ఉంది. పరిగెడుతున్నట్టే ఎస్ బోగి వెతుక్కుంటూ వెళ్ళి బోగీకి అతికించిన చార్టులో నా పేరు, బెర్త్ నెంబరు చూసుకొని లోపలికెళ్ళి బెర్త్ మీద బ్యాగ్ పెట్టి కూర్చుని హమ్మయ్యా అనుకున్నాను. కిటికీకి ఆనుకొని కూర్చున్న నాకు మళ్ళీ అమ్మా నాన్నల గురించిన ఆలోచనలు మొదలయ్యాయి. నాన్నగారన్న మాట నిజమే. అమ్మ ఇదివరకు లేని పనులు చాలా కల్పించుకుంది. వారంలో రెండు రోజులు నాలుగు వీధుల అవతలనున్న స్కూల్కి వెళ్ళి అందులో పిల్లలకి కథలు చదివి వినిపించొస్తుంది. మరో రెండు రోజులు కాస్త దూరంలో ఉన్న అదేదో సంఘానికి వెళ్ళి అక్కడ మిగిలిన వారితో కలిసి కౌన్సిలింగ్ లాంటిదేదో చేస్తుంది. ఇంకో రెండు రోజులు పక్క వీధిలో ఉన్న గుడికి వెళ్ళి పూలమాలలు అవి కట్టించొస్తూ ఉంటుంది. ఇలాగ ఏదో పని కల్పించుకుని ఊరు పట్టుకు తిరుగుతోందని నాన్నగారి అభియోగం. అన్నీ వండిపెట్టే వెళుతున్నాను కదా అని అమ్మ అంటుంది. వండి పడేస్తే చాలా, నేనొక్కడిని ఎలా ఉండగలను అనుకున్నావు అని నాన్నగారి ప్రశ్న. కాసేపే కదా వెళుతున్నాను, మీరు కూడా మీ కాలక్షేపం ఏదో చూసుకోండి అని అమ్మ జవాబు. నాకైతే అంతా అయోమయంగా అనిపించింది. ఇన్నాళ్ళు లేని వ్యాపకాలు అరవై ఏళ్ళు వచ్చాక ఇప్పుడు అమ్మ ఎందుకు కల్పించుకున్నట్టు? హాయిగా ఇద్దరూ వేళ కింద వండుకొని తిని ఒకరికొకరుగా ఉండక లేనిపోని గొడవలు కోరి తెచ్చుకోవడం ఎందుకు? ఈ నాలుగు రోజుల్లోనూ ఈ మాట అమ్మను అడుగుదామని చాలా ప్రయత్నించాను, కానీ అడగలేకపోయాను. నా ఆలోచనల్లో ఉండిపోయి ట్రైన్ ఎప్పుడు బయలుదేరిందో కూడా గమనించనే లేదు. టీసీ వచ్చి టిక్కెట్ అడిగేటప్పటికీ మళ్ళీ ఈ లోకంలోకి వచ్చాను. టీసీకి టిక్కెట్ చూపించి మళ్ళీ దాన్ని బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటే అందులో ఏవో కాగితాల మడతల్లాంటివి కనిపించాయి. ఇవేం కాగితాలు, నేనేం పెట్టలేదే అనుకుంటూ మడతలు విప్పగానే మొదటి పదమే అమలు అంటూ అమ్మ చేతివ్రాత. ఒక్కసారి ఒళ్ళు జల్లుమంది. అమ్మ ఉత్తరం అది. అమ్మ ఉత్తరం రాసి నా బ్యాగులో పెట్టింది. అంత ఉత్తరం రాసి చెప్పవలసిన విషయాలు ఏమున్నాయా అన్న ఆతృతతో నా కళ్ళు అక్షరాల వెంట పరిగెత్తాయి. అమ్మలు, పిల్లల పరీక్షల ముందు నువ్వు అమ్మని నాన్నని చూడ్డానికి ఇంత ఆతృతగా ఎందుకొచ్చావో అర్థం చేసుకోగలనమ్మా. నా బంగారు తల్లి, మా మీద నీకున్న అభిమానానికి ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను.
నువ్వు నన్ను అడగాలి అనుకున్న ప్రశ్నలు నీ గొంతులోనే ఆగిపోయాయని తెలుసుకోలేందాన్ని కాదు. ఈ వయసులో నాన్నగారిని దగ్గరుండి చూసుకోకుండా నేను చేసే ఘనకార్యాలు నీకు మింగుడు పడలేదు కదూ? అవునమ్మా, నిజమే. మీ నాన్నగారికి డెబ్బై ఏళ్ళు, నాకు అరవై ఏళ్ళు దాటాయి. ఇదివరకంతా నాన్నని నీడలాగా కనిపెట్టుకుని ఉన్న అమ్మ ఈ పెద్ద వయసులో ఆయన్నొక్కరిని వదిలేసి బయట చేస్తున్న రాచకార్యాలకి కారణమేంటో తెలుసుకోవాలనుంది కదా తల్లి. చెప్తాను విను. అమలు, నీకు తెలుసు నిన్ను చెల్లెల్ని ఎలా కళ్ళల్లో పెట్టుకుని పెంచాను. మీరు కాలేజీ చదువులు చదువుతున్నప్పుడు కూడా మీ చేత ఇంట్లో ఏ ఒక్క పని చేయించలేదు సరికదా, మీ ఇద్దరికీ అన్నం కూడా కలిపి నోట్లో పెట్టేదాన్ని. అలాగా మీకు ఒక్క పని నేర్పకుండానే అందరూ అమ్మలాగే ఉంటారని చెప్తూనే మీకు పెళ్ళిళ్ళు చేసి పంపించాను. అలాగ పువ్వుల్లాగా పెరిగిన మీరిద్దరూ పూల కన్నా ముళ్ళే ఎక్కువగా ఉన్న ఈ సమాజంలో మీ సౌరభాన్ని నిలబెట్టుకునేందుకు మీరు పడ్డ కష్టం మీకు తెలియంది కాదు. ఆ భగవంతుని దయవల్ల ఇద్దరూ మీ మీ కుటుంబాల్లో ఇమిడిపోయి మంచి పేరు తెచ్చుకున్నారు. మీరిద్దరూ అన్నీ మీ మీ అనుభవాల మీదే నేర్చుకున్నారు. ఒక ఐదారు సంవత్సరాలు మీరు శ్రమ పడినా మిగిలిన జీవితమంతా మీరు మీకు అనుకూలంగా మలుచుకున్నారు. కానీ ఒకరి మీద ఒకరం పూర్తిగా ఆధారపడ్డ నాకు, మీ నాన్నగారికి మా రాబోయే జీవితం గడపడానికి అలాగ అనుభవం మీద నేర్చుకునే టైం ఇప్పుడు లేదమ్మా. ఇద్దరం జీవితం చరమాంకానికి వచ్చేసాం. అమలు, నీకు తెలుసు కదా, ఇంట్లో మీ ఇద్దరితో సమానంగా నాన్నగారిని చూసుకునేదాన్ని. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఆయన తిండి తిప్పలు, అలవాట్లు, చిరాకులు అన్నింటినీ ఆయన కూడా ఒక పిల్లాడే అనుకుని నిభాయించుకొని వచ్చేదాన్ని. మీలాగే ఆయన కూడా నా మీద పూర్తిగా ఆధారపడిపోయారు. మీరు బయటకెళ్ళి నాలుగు నేర్చుకున్నారేమో, కానీ మీ నాన్నగారు మటుకు మీరు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళాక నా మీద ఆధారపడడం మరీ ఎక్కువైపోయింది. నాకు అది ఆనందంగానే అనిపించేది, ఎందుకంటే మీ నాన్నగారంటే నాకున్న ఇష్టం వల్ల. కానీ తల్లి, ఆరు నెలల క్రితం జరిగిన ఒక సంఘటన నాలో ఇదివరకు లేని ఆలోచనని తట్టిలేపింది. నీకు మన దయానందం తెలుసు కదా, ఆయన భార్య హఠాత్తుగా పోయింది. పాపం దయానందం, భార్య ఉన్నన్నాళ్ళు మంచినీళ్ళు కూడా ముంచుకొని ఎరగడు. పిల్లలు ఎవరి సంసారాలు వాళ్ళవి, వాళ్ళ దగ్గరకొచ్చి ఉండమన్నా కూడా ఇల్లు పెన్షను వచ్చినన్నాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళలేరు కదా.
అలాగ ఒక్కడే ఉంటున్నాడు. వంట మాట అలా ఉంచు, ఉదయం లేచి కాఫీ పెట్టుకోవడం కూడా రాదు. ఎవరిని ఏమడగాలో తెలీదు. అది చూసి నాకొక్కసారి భయం లాంటిది వేసింది. అనుకోవడానికి ఇష్టం ఉన్నా లేకపోయినా పునర్జన్మ సిద్ధాంతం నమ్మిన వాళ్ళం మనం. ఆ భగవంతుడి పిలుపు ఎప్పుడో అప్పుడు రాక తప్పదు. అందరం ఎప్పుడో అప్పుడు పైకి వెళ్ళవలసిన వారమే. ఎవరు ముందో ఎవరు వెనకో ఎవరికి తెలుసు? ఒకవేళ నేను ముందు వెళ్ళిపోతే మీ నాన్నగారికి కంచంలో అన్నం ఎవరు వడ్డిస్తారు? టేబుల్ మీదున్న గిన్నెల్లో ముందుది వేసుకుని వెనకది చూసుకొని మీ నాన్నగారి పరిస్థితి ఏమిటి? ఆయనకి మంచినీళ్ళు ఎవరందిస్తారు? మేము లేమా అంటారు మీరిద్దరు. కానీ ఆయన ఇంట్లో ఆయన ఉంటే ఉన్న గౌరవం మీ ఇళ్ళకొచ్చుంటే ఉండదు కదా. అయినా చిన్నప్పటి నుంచి ఎవరింటికి వెళ్ళని మనిషి కూతురింట్లో ఎలా ఉంటారు? మీరు మీ సంసారాల్ని వదిలి ఆయన దగ్గరకొచ్చి ఉండలేరు కదా. ఎల్లకాలము నేను ఆయన పక్కన ఉండలేనని నాన్నగారికి తెలియాలి. చిన్న చిన్న పనులైనా ఆయనంతటా ఆయన చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నేను ఇంట్లో ఉన్నంతసేపు మీ నాన్నగారు అలా చెయ్యరు. అందుకనే నేను బయటికి వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. కావాలని వ్యాపకాలు పెంచుకున్నాను. ఆయన ఆకలి ఆయనకి తెలియాలని, ఎక్కడ ఏమున్నాయో చూసుకొని కావలసినవి తీసుకొని తినడం తెలుసుకోవాలని అనుకున్నాను. నేను బయటికెళితే మధ్యాహ్నం టీ పెట్టుకోవడం ఎలాగో చెప్పాను. ఇవన్నీ చెప్తున్నప్పుడు నాలో నేను ఎంత మదన పడ్డానో తెలుసా తల్లి? కానీ అంతకన్నా దారిలేదు. వంట మనిషిని పెట్టి వండించుకున్నా, లేకపోతే బయట నుంచి భోజనం తెప్పించుకున్నా, రేపు నేను వెళ్ళిపోయాక కనీసం టేబుల్ మీద ఉన్నవైనా వడ్డించుకు తినే అవకాశం ఉంది. మొన్న మొన్నటి వరకు మీ నాన్నగారు పూర్తిగా నా మీద ఆధారపడేవారు. నాకు అదెంత సంతోషంగా అనిపించేదో. కానీ దయానందాన్ని చూశాక ఒకవేళ నేను ముందు వెళ్ళిపోతే మీ నాన్నగారి పరిస్థితి ఎలా ఉంటుందో అని భయపడి ఇలా చేయవలసి వచ్చింది. ఒక్క విషయం చెప్పనా తల్లి, మనం ఆడవాళ్ళం ప్రతి ప్రసవానికి మరణం అంచుల దాకా వెళ్ళొస్తాం కనుక మన గుండె కొంచెం గట్టిగా ఉంటుంది. కానీ మగవాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా పసిపిల్లలేనమ్మా. వాళ్ళని ఎప్పుడూ అమ్మో భార్యో కూతురో చూస్తుండాలి. అమలు, ఇదంతా చదువుతుంటే నీకింకో ప్రశ్న రావచ్చు, తప్పులేదు. ఎవరు ముందో ఎవరు వెనకో ఎవరు చెప్పగలరు? ఒకవేళ నేనే ఒంటరిదాన్నైపోతేనో? అవును, ఆడవాళ్ళు ఒంటరిగా మిగిలిపోతే వారి బాధ వేరుగా ఉంటుంది. అందుకే ఎప్పుడూ పట్టించుకొని నేను మీ నాన్నగారిని డబ్బు విషయాలు అడగడం మొదలుపెట్టాను.
మన శాంతి తెలుసు కదా, వాళ్ళమ్మ పాపం ఇలాగే ఒంటరిదైపోయింది. వాళ్ళ ఆయనకి ఏ బ్యాంకులో ఎంత డబ్బుందో ఆవిడకు అస్సలు తెలీదు. పక్కనున్న ఆవిడకే తెలియకపోతే ఎక్కడో ఉద్యోగాల్లో ఉన్న పిల్లలకి మాత్రం ఎలా తెలుస్తుంది? అందుకే మీ నాన్నగారిని ఏ బ్యాంకులో ఎంత డబ్బుందో చెప్పమన్నాను. అలా అడిగానని ఆయన కోపం కూడా వచ్చింది. కానీ నా భయం నన్ను అలా అడిగించింది తల్లి. ఇన్ని విషయాలు తెలుసున్న దానివి ఈ నాలుగు రోజులు నాన్నగారితోనే గడపకుండా ఆయన్ని ఒంటరిగా వదిలి బయటికి ఎందుకు వెళుతున్నాను అనుకుంటున్నావేమో, చెప్తాను విను. అమ్మలు, నాకు పెళ్ళై వచ్చినప్పటి నుంచి మీ నాన్నగారి చుట్టూ తీగలా అల్లుకుపోయాను. ఆయన లేని జీవితాన్ని ఊహించలేని స్థితికి వచ్చేశాను. మీ నాన్న తప్పితే అంత ఆసరా మరింకెవ్వరూ ఇవ్వలేరు. అందుకే ఆయన చుట్టూనే ముడులు బ్రహ్మముళ్ళు వేసేసుకున్నాను. కానీ ఒక్కసారి శాంతి వాళ్ళమ్మ పరిస్థితి చూసేసరికి నన్ను వెన్ను మీద ఎవరో చరిచినట్లయింది. ఇప్పటి నుంచి ఆ ముళ్ళను విప్పుకొని నా అంతటి నేను నిలబడలేకపోతే మూలమే కదిలిపోయి నేల మీద పడి అందరి కాళ్ళ కింద నలిగిపోతాను. అందుకే నా మనసుని నేను గట్టి చేసుకున్నాను. కనీసం పగలు రెండు గంటలైనా మీ నాన్నగారు ఒంటరిగా ఉండేలా చేయాలనుకున్న నేను, నాకు కూడా ఈ ఇల్లు కాక మరో ఆసరా కావాలనిపించింది. తల్లి, ఒక్క మాట చెప్పనా? మనిషి బ్రతికున్న నాళ్ళు తిండి, బట్ట కనీస అవసరాలు. మన ఆకలికి తిండి తినడం తప్పనిసరి ఎలాగో అలాగే ఎదుటి మనిషి కోసం బట్ట కట్టుకోవాలి. లేకపోతే మనల్ని పిచ్చి వాళ్ళ కింద జమ కడతారు. కానీ ఈ రెండింటితో పాటు మనసన్నది కూడా ఒకటి ఉంటుంది కదమ్మా. దానికి సరైన ఆలోచన లేకపోతే అది దెయ్యమై పీక్కు తింటుంది. అందుకని నా మనసుకి తృప్తి కలిగించుకునేందుకు నేను ఆ వ్యాపకాలు పెట్టుకున్నాను. ఇంకో విషయం చెప్పనా తల్లి? బాల్యం మనకి తెలియకుండానే ఆనందంగా గడిచిపోతుంది. యవ్వనం మనం కావాలని ఆనందిస్తూ గడుపుతాం. మధ్య వయసు సంతోషంగా చేసే బాధ్యతల బరువుతో నడుస్తుంది. ఇవన్నీ ఆనందంగా స్వీకరిస్తున్న మనం వానప్రస్థాన్ని మటుకు అంతే ఆనందంగా ఎందుకు స్వీకరించకూడదు? వార్ధక్యం అంటే భయం ఎందుకు? అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడనుకుంటూ తామరాకు మీద నీటి బొట్టులా గడపడానికి ఎందుకు ప్రయత్నించకూడదు అన్నదే నా ప్రశ్న. నేనందుకే డిటాచ్డ్గా ఉండడానికి ప్రయత్నిస్తున్నాను. ఇలా చేయడం నాకు చాలా కష్టంగానే ఉంది, కానీ తప్పదుగా మరి.
తల్లి, పండితులొకరు వానప్రస్థం అంటే ఏమిటో విడమరిచి చెప్పారు. మనం ఈ సంసార బంధాలకు గట్టిగా కట్టేసుకున్నాం. వానప్రస్థం అంటే ఆ బంధాల్ని వదులుకోవడం కాదట. గట్టిగా కట్టుకున్న బంధాలు కాస్త వదులవడానికి ఆ కట్టుపైన మరో కట్టు ఇంకా గట్టిగా కట్టడం. అప్పుడు ముందు కట్టిన కట్టు కాస్త వదులవుతుందన్నమాట. అంటే సంసార బంధాలను కాస్త తగ్గించుకొని ఆధ్యాత్మికత వైపు కానీ సామాజిక సమస్యల వైపు కానీ మరో బంధం ఏర్పరచుకోవడం. అందుకే నేను నాకున్న పరిధిలో కొన్ని వ్యాపకాలను ఏర్పరచుకున్నాను. తల్లి, నువ్వు నన్ను అడగబోయి మానుకున్న ప్రశ్నలకి సమాధానాలు దొరికాయనుకుంటాను. ఇప్పుడు ఇదంతా ఇంత వివరంగా ఎందుకు రాస్తున్నాను అనుకుంటున్నావేమో. దానికి ముఖ్య కారణం ఒకటి ఉంది. నేను మీ అక్క చెల్లెళ్ళిద్దరినీ ఒక్క కోరిక కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు నన్ను ఒక్కదాన్ని ఉంచితే మీరు ఫోన్ చేయడం కాస్త ఆలస్యమైనా మీ సంసార బాధ్యతలు తెలిసిందాన్ని కనుక అర్థం చేసుకోగలను. కానీ అలా కాకుండా నాకే ఆయన పిలుపు ముందుగా వస్తే కనుక మీ నాన్నని వారం పది రోజులకొక్కసారైనా ఫోన్లో కాస్త పలకరిస్తూ ఉండండి. మీ దగ్గర నుంచి ఫోన్ రావడం నాలుగు రోజులు దాటిన దగ్గర నుంచి మీరెలా ఉన్నారోనని ఆయనలో ఆతృత మొదలవుతుంది. అది రోజు రోజుకి పెరిగి మరో నాలుగు రోజులు అయ్యేటప్పటికీ ఇంకా అదే ధ్యాసలో పడిపోయి మీ గురించి లేనిపోని ఊహించేసుకుని బెంగ పెట్టేసుకుంటారు. అందుకని నువ్వు చెల్లి కూడా మీ నాన్నకి వారానికి ఒకసారి ఫోన్ చేస్తామని ఈ అమ్మకి మాటిస్తారు కదూ. మారిపోయిన మీ అమ్మ చేతుల మధ్య నలిగిపోతున్న కాగితం చివర ఉన్న అమ్మ అన్న మాటను చదవడానికి నాకు కళ్ళ నిండుగా ఉన్న నీళ్లు అడ్డం వచ్చాయి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన జి సుబ్బలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.